హాయ్ అండి, welcome to Sarojini Kuppili recipes. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మా పాప బ్రెడ్తో గులాబ్ జామ్ చేస్తానంటుందండి. ఇదిగోండి, బ్రెడ్ తీసుకుంది, బ్రెడ్ స్లైసెస్ తీసుకుంది. అలాగే ఎలాచీ పౌడరు, పాలు, పంచదార. ఇప్పుడు బ్రెడ్ని సైడ్స్ ఉంటాయి కదండి బ్రౌన్ కలర్లో, అవి ఎడ్జ్లు కట్ చేస్తుంది. సైడ్స్ అన్నీ ఇలా కట్ చేసి బ్రెడ్ని పెట్టుకుందండి. ఇప్పుడు బ్రెడ్ని రెండు ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకుంటుంది. ఇదిగోండి, బ్రెడ్ని అలా కట్ చేసి మిక్సీ జార్లో వేస్తుంది పొడి చేయటానికి. బ్రెడ్ పీసెస్ అన్నీ ఇలా వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇదిగోండి, బ్రెడ్ని ఇలా పొడి చేసేసుకుంది మొత్తం. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెంగా పాలు వేసుకుంటూ కలుపుకోవాలండి. అలాగే ఏలక పొడి ఒక స్పూన్ వేసుకుంటుంది. బాగా ఏలక పొడి అంతా బాగా కలిసేలా కలుపుకోవాలండి. మనకి ఎన్ని పాలు సరిపోతాయో అన్ని పాలు వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి వేసేస్తే లూజ్ అయిపోతుంది కదండి. ఇది ముద్దలా రావాలి, మన చపాతీ ముద్ద ఎలా ఉంటుందో అలా రావాలి, కొంచెం సాఫ్ట్గా రావాలి. ఇదిగోండి, మొత్తం ఇలా కలుపుకుంటుంది. ఇదిగోండి, ఇలా చక్కగా మన గులాబ్ జాము పౌడర్ని ఎలా కలుపుకుంటామో అలానే ఇలా కలుపుకోవాలండి. ఇలా సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు దీన్ని ఒక పావు గంట రెస్ట్ ఇస్తుంది. ఇదిగోండి, పావు గంట అయింది. మళ్ళీ ముద్దను ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఉండలు చేస్తుందండి. మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఉండలు చుట్టుకోవాలి. బాగుంటుందండి, టేస్ట్ చాలా బాగుంది. కొంచెం బ్రెడ్ ఫ్లేవర్ తెలుస్తుంది, కానీ చాలా బాగుంది.
ఓకేనండి, ఉండలన్నీ ఇలా చుట్టింది. గులాబ్ జామున్లు ఎక్కడ పగుళ్ళు రాకుండా సాఫ్ట్గా బాగా వచ్చాయండి. స్టవ్ వెలిగించి స్టవ్ మీద కళాయి పెట్టి ఆయిల్ వేసుకుంటుంది. ఇదిగోండి, ఈ మాత్రం ఆయిల్ అయితే సరిపోద్ది. ఆయిల్ కూడా కాగిందండి. ఇప్పుడు ఇందులోకి మనం చేసి పెట్టుకున్న గులాబ్ జాముల్ని వేసుకుంటుంది. వెంటనే కదపకండి, కొంచెం వేసాక ఒక నిమిషం వేగాక కలపండి, లేకపోతే కొంచెం అవి ఇరిగిపోతాయి. ఇదిగోండి, ఈ కలర్ వస్తే బాగుంటుంది. మంచి కలర్ వచ్చింది కదా, గోల్డెన్ కలరు. ఇప్పుడు వీటిని తీసేసుకుంటుంది. ఇప్పుడు మళ్ళీ రెండో వాయి వేస్తుందండి పాప. ఇదిగోండి, మళ్ళీ లైట్ గోల్డెన్ కలర్ వచ్చింది. ఇంకొంచెం కలర్ రావాలండి, వస్తే బాగుంటుంది. ఇదిగోండి, చక్కగా గులాబ్ జామ్ కలరు రెడ్ కలర్లో చాలా మంచి కలర్ ఇలా వస్తే తీసుకుంటే బాగుంటుంది. మనం ప్యాకెట్ పిండితో చేసిన గులాబ్ జామున్ లాగే చక్కగా ఉంటాయండి, బాగుంటుంది టేస్ట్ కూడాని. ఇప్పుడు వేరే కళాయి పెట్టుకొని అందులోకి ఒక కప్పు పంచదార వేస్తుందండి, పావు కిలో పైనే ఉంటుంది. అలాగే అందులోకి వాటరు కప్పున్నర వేసుకుంటుంది. ఇదిగోండి, కప్పున్నర వేసింది. వాటరు వేసి దాన్ని పంచదార బాగా మెల్ట్ అయ్యే వరకు కలుపుకోవాలండి.
ఇదిగోండి, తీగ పాకం వచ్చింది. ఇప్పుడు ఇందులోకి ఎలాచీ పౌడర్ వేసుకుంటుంది. పాకం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి మనం వేపు పెట్టుకున్న గులాబ్ జాముల్ని వేసేసుకుంటుంది. గులాబ్ జాములు చల్లగా ఉన్నాయి కనుక పాకం వేడిగా ఉండాలండి. వేడిగా ఉంటేనే బాగుంటుంది. రెండు వేడిగా ఉంటే బాగోవండి. ఒకటి చల్లగా ఉంటే పాకం చల్లగా ఉంటే గులాబ్ జాములు వేడిగా ఉండాలి. గులాబ్ జాములు వేడిగా ఉంటే పాకం చల్లగా ఉండాలండి. బాగా పడుతుంది, అప్పుడు పాకాన్ని బాగా పీల్చుకుంటాయి. ఓకేనండి, గులాబ్ జామున్ బాగా కలిపి ఒక అరగంట మూత పెట్టి ఊరనిద్దాము. ఇదిగోండి, అరగంట తర్వాత తీసి చూస్తే గులాబ్ జాములు కొంచెం పొంగాయి కదా, చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు వీటిని వేరే గిన్నెలోకి తీసుకుందామండి. పెట్టి ఇదిగోండి, గులాబ్ జామున్ని వేరే గిన్నెలోకి తీసుకుంది. ఓకేనండి, ఎంతో simple and tasty bread gulab జాములు రెడీ అయిపోయి టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. లైక్ చేయడం మర్చిపోకండి. Bye friends.